నూట ముప్పై కీర్తనలో కొన్ని మాటలు చదువుకుందాం. యెహోవా, అగాధ స్థలములో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము.
నా ప్రార్థన ఆలకింపుము. నీ చెవి ఒగ్గి నా ఆర్తధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల
యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా, ఎవడు నిలవగలడు?
ప్రభువా, ఎవడు నిలవగలడు? అయినను
చాలు చాలు చాలు. ఇక్కడ మొదటిదిగా అగాధ స్థలములో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. అగాధము అనగా ఈ లోక సంబంధమైనటువంటి కొన్ని బలహీనతల్లో మనిషి నలిగిపోవటం. ఈ లోక సంబంధమైనటువంటి వాటిలో ప్రతి విధమైనటువంటి బలహీనతలో ఉండి మేమేమో అగాధములో ఉన్నాము, నీవేమో సమీపించరాని తేజస్సులో నువ్వు ఉన్నావు. సమీపించరాని తేజస్సులో ఆయన ఉన్నాడు. కీర్తనాకారుడేమో నేను అగాధములో ఉన్నాను అన్నాడు. మనం అప్పుడప్పుడు మాట్లాడితే ఏమంటామంటే, ఆయన వాళ్ళు పెద్ద అగాధాల్లో ఉన్నారండి, అది అప్పులు అవ్వచ్చు, అది అన్నదమ్ముల మధ్య సమస్య అయి ఉండొచ్చు, సమాధానం లేని పరిస్థితి అయి ఉండొచ్చు, అన్నీ ఉన్న సమాధానం లేకుండా పరిస్థితులు అయి ఉండొచ్చు. మనకి ఆయన గమనిస్తాడు మనల్ని. ఆయన గమనించి ఎక్కడ ఉన్నామో ఆ స్థితి నుంచి తీసుకొని వచ్చేస్తాడు. మనకి ఏ ఆపద వచ్చినా ఆపద నుంచి తీసుకొని వచ్చేస్తాడు. లేకపోతే ఇన్ని సమస్యల నుంచి మనం బయటికి రాలేము. మనల్ని కానీ మనం నమ్ముకున్న దేవుడు మనల్ని పైకి తీయకపోతే ఇన్ని సమస్యల నుంచి మనం బయటికి రాలేము. ఒకవేళ మనం రాకపోగా హఠాత్తుగా చనిపోయేవారు. ఈరోజు ఎంతమంది సమస్యలకి భయపడి చనిపోతున్నారు, బాధలకి భయపడి చనిపోతున్నారు.
తట్టుకోలేక, మనశ్శాంతి లేక, జయించలేక ఎంతమంది చనిపోతున్నారు మన ముందు. వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ మనశ్శాంతి లేక చాలా మంది చనిపోతున్నారు. అనారోగ్య కారణంగా అతనికి నాలుగు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆరోగ్యం సహకరించట్లా, తినడానికి తినలేకపోతున్నాడు. అతని పేరే నాలుగు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. తినడానికి తినలేదు. ఒక లెటర్ రాశాడు, చచ్చిపోవడానికి ఎవరు కారణం కాదు, నా ఆరోగ్యమే బాగోట్లేదని రాసి లెటర్ రాసి వేసుకొచ్చాడు. మనము కొన్ని బాధలు వస్తాయి. ఇప్పుడు కీర్తనకారుడు కొన్ని బాధల నుంచి బయటకు వచ్చినట్టు చెప్పాడు. చాలా బాధల నుంచి బయటకు వచ్చాడు. మరణ పాశములు
Flash flash.
నన్ను చుట్టుకొనగను అన్నాడు. మరణ పాశములు అతను చుట్టుకుని అంట,
ఏమంటాడు?
అంటే చనిపోవడానికి సమీపమయ్యాడు.
ఎందుకనగా.
కొద్దిలోనే తప్పిపోయే పరిస్థితి వచ్చింది. ఈ గ్రంథంలోనే నూట ముప్పై కీర్తనలో ఆయన ఆయన మనసులో ఉన్న మాటని తెలియపరిచాడు. కావలివాడు ఆరో వచనం, కావలివాడు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణం ప్రభు కొరకు కనిపెట్టుచున్నది.
కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది.
ఆయనకి చాలా సమస్యలు వచ్చినాయి. రాజుల సమస్య అయినా, అధికారుల సమస్య అయినా, ఎవరి సమస్య అయినా సమాధానపరిచాడు. వాస్తవానికి ఆ రోజుల్లో ఉన్న హేరోదుకి గవర్నర్ అయిన పిలాతుకి పడదు, అసలు మాట్లాడుకోరు. పచ్చి కట్టేస్తే బగ్గుమంటది, ఒక సామెత ఉందే, అంత సామెత వాళ్ళిద్దరికి. కానీ యేసు ప్రభువారు వాళ్ళిద్దరి మధ్యలో సమాధానం కలుగు చేశాడు. చెప్పండి ఒకటి గట్టిగా. వాళ్ళు ప్రభువు నమ్ముకున్న వాడు కాదు, ప్రభు వాళ్ళు ఉంటున్న నివాసములో అడుగు పెట్టాడు కనుక వాళ్ళకి సమాధానం వచ్చింది. చప్పట్లు కొట్టాలి గట్టిగా. దేవునికి స్తోత్రం. అందుకని కీర్తనకారుడు అంటాడు, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, మెరిసిన నీ ప్రేమ నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప నన్ను బలపరచెనయ్యా, నిన్నే కనపరతునయ్యా, నన్ను బల యేసయ్యా, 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 నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే రాజావయ్యా. యేసయ్యా, యేసయ్యా. నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప ఛాయలో మెరిసిన నీ ప్రేమ నలిగిన బ్రతుకున నీ కృప. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా. ఈ రోజున ప్రతి సమస్యతో నలిగిపోతున్న మానవాళికి కీర్తనాకారుడు చెప్తున్నాడు, నాకు దొరికిన సమాధానం మీ అందరికీ దొరుకుతుంది. మీరు ఆశపడేది ఎవరెవరో మీద కాదు, వెండి బంగారం మీద కాదు, లోకం మీద కాదు, లోక మనుషుల మీద కాదు, రాజుల మీద కాదు, అధికారుల మీద కాదు. మనుషులు నమ్ముకునే కంటే, రాజులను ఆశ్రయించిన కంటే యెహోవాను ఆశ్రయించువాడు ఏమాత్రము తొట్టిల్లడు, పడిపోడు. ఒకవేళ పడిపోయినా లేవనెత్తగలిగిన సామర్థ్యము కలిగిన దేవుడు మేము ప్రకటిస్తున్న యేసు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ముందు.
ఉంటాయి సమస్యలు. మూడు సమస్యలు వచ్చినాయి. ఇతడు రాజు, రాజు అయినప్పటికీ రాజు తట్టుకోలేని సమస్యలు వచ్చినాయి. ప్రపంచాన్ని గడగడలాడించిన హిట్లర్ కూడా తన జీవితం గురించి ఎంతమంది తన తుపాకీతో తన కాల్చుకున్నాడు. తనకి ఏ విధంగా రక్షించుకోవాలో తనకి తెలియలేదు. ప్రపంచంలో పేరుంది, ఖ్యాతి ఉంది, ప్రపంచ చక్రవర్తి అనుకున్నాడు. కానీ తిరిగి పొందలేక తన తుపాకీతో తానే తన ప్రాణాన్ని తీసేసుకున్నాడు. అయితే రాజుల మధ్య సమస్యలు, రాజుల్ని ఏలే వాడి దగ్గరికి వెళ్ళాలి. ఆ ఏలేవాడే మేము ప్రకటిస్తున్నాం యేసు. చప్పట్లు కొట్టండి గట్టిగా. Praise the Lord. రాజు దగ్గరికి కొన్ని సమస్యలు వచ్చినాయి. ఆ రెండో సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము, అతని దగ్గరికి మూడు సమస్యలు వచ్చినాయి. చూద్దాం.
పదమూడవ వచనం.
పదమూడు.
కాదు ఎదుట నిలవలేక నీవు మూడు నెలలు పారిపోవుటకు ఒప్పుకొందువా?
ఆ. ఆ, ఆ,
నీ దేశమందు మూడు దినములు తెగులు తినుటకు ఒప్పుకొందువా?
ఆ. చూడండి, మొదటి మొదటి సమస్య ఏంటి తెలుసా?
క్షామము కలుగు.
క్షామం. అంటే క్షామంలో దొరకవు, ఎక్కడికి వెళ్ళినా దొరకవు. ఎవరి వల్ల? ఆకాశ వాకిళ్ళు విప్పే దేవుని యొద్దే ఈ పరిష్కారం, ఈ మార్గం, సమస్య పరిష్కారం అవుతుంది. ఆ క్షామం నుంచి తప్పించుకునే ఎవరి వల్ల కాదు. ఇతను ముందు నువ్వు క్షామంతో చచ్చిపోతావా? లేదు, నువ్వెప్పుడు ఎవరి ముందు తలంచుకోలా?
నీ శత్రువులు
నువ్వంటే అందరికి ఇష్టమే, నీకు పేరుంది, నీ చుట్టుప్రక్కల రాజ్యాలు రాజులు భయపడతారు. మరి ఇంత పేరున్న నీవు ఎవరో ఒక అనామకుడు తరుముతుంటే పారిపోతావా? ఇది ఒక పెద్ద సమస్య. సమస్యలు సమస్యలు లేని మనిషి లేడు ప్రపంచంలో, బాధ లేని మనిషి లేడు. ఏదో ఒక సమస్య మనుషుల్ని. అందుకని అంటున్నాడు, నేను అగాధములో నుండి నీకు మొరపెడుతున్నా, నాకు ఏ మార్గం లేదు, ఇప్పుడు ఏ మార్గం దొరకట్లేదు. నిన్న కాక మొన్న నేను ప్రార్థన చేసుకుంటుంటే ఒక ఫోన్ వచ్చింది. నూట ముప్పై కోట్లు అప్పంట ఆ కుటుంబం. నేను మరలా అడిగా, మరి ఏంటి పదమూడు లక్షలు అంటే కాదు నాయనా, నూట మూడు కోట్లు అప్పు. అమ్మా మరి ఏంటి ఇది తీద్దామనే లోపే ఇంకో నలభై కోట్లు పెరిగాయి.
నూట నలభై ఏడు కోట్లకి. సరే, ఎలా అలా వంద కోట్లు అప్పు తీరిపోయింది. ఇక ముప్పై కోట్లు నలభై కోట్లు వాళ్ళ వల్ల కాకలా. ఇల్లు వదిలేశారు. భార్య ఒక చోట, పిల్లలు ఒక చోట, భర్త ఒక చోట, సమాధానం లేదు ఆ ఇంట్లో. ఎవరో చెప్పారట, ఫలానా సేవకుడితో ప్రార్థన చేయించుకుంటే నీకు ఏదో ఒక దారి దొరికిందమ్మా అని. మూడు రోజుల నుంచి నా ఫోన్కి ప్రయత్నం, నా ఫోన్ కలవట్లే వాళ్ళు. సరే, సడన్గా నేను ప్రార్థనలో ఉంటే వరానికి ఫోన్ చేశారు. వరం వరం నుంచి నా ఫోన్ వచ్చింది, వాళ్ళ ఫోన్ అందింది. వాళ్ళు నాకు ఫోన్ చేసి, అన్నా ఇదన్నా సమస్య, ఇలా ఒక సిస్టర్ బాధపడుతుందా, చచ్చిపోవాలనుకుంటుందట, ఈ రోజు కానీ ఆమె సరైన మార్గం లేక కొంచెం ప్రార్థన చేయండి అన్నా, మీ మీ ప్రార్థన మంచిదని మేము చెప్పాము అని చెప్పేస్తాను. సరే, లైన్ కలిపారు, నాకు కూడా డైరెక్ట్ కదా లైన్ కలిపారు. లైన్ కలిపితే నేను మాట్లాడాను, అమ్మాయి ఏంటి సమస్య? అయ్యా అసలు ఇల్లు తాళం, లోపల తాళం బయట తాళం నేను లేవు, ఇంట్లో కరెంట్ లేదు, విలువైన వస్తువులన్నీ తీసుకుపోయి ఇప్పుడు ఇంటి అద్దె కూడా నేను కట్టలేని పరిస్థితి. ఇప్పుడు నాకు నా పిల్లలు నేను నా భర్త పోషించుకోవాలి, ఒక రెండు లక్షలు నాకు కావాలి. రెండు లక్షలు దొరికితే నేను ఊరేసుకోను, లేకపోతే చచ్చిపోను. సరే, నేను కూడా మోకాళ్ళు వెళ్ళి బాధల్లో ఉన్నారు కదా, సమస్యలు ఉన్నప్పుడు నా ప్రభు భారం ఆయన మీద వేయమన్నాడు కదా, మన మీద కాదు కదా. వాళ్ళు నాకు చెప్పారు, నేను తీసుకెళ్ళి ఆయన మీద, మీ భారం యెహోవా మీద, మీ అందరూ ఏం చేస్తారు? మా మీద వేసేస్తారు, సేవకుల మీద వేసేస్తారు. మీరు ఈ సేవకులు ఎవరి మీద వేయాలి? దేవుడి మీద వేయాలి. వేయకపోతే పిల్లల మీద కుటుంబం మీద ప్రయోగాలు చేస్తా ఉండి వాళ్ళు ఎప్పుడైతే మనకి చెప్తారో ఈ సమస్యలను తీసుకెళ్ళి మళ్ళీ దేవుడి దగ్గర నువ్వు చెప్పాలి. వాళ్ళు చెప్పిన సమస్యలు ప్రభు దగ్గర చెప్పకుండా నువ్వే ఉంచుకుంటే నిన్ను నిన్ను బాగా వేసేస్తాయి. అందుకే నాకు ఎవరు చెప్పినా, ఇప్పుడు మీరు ఎవరైనా నాకు చెప్పినా వెంటనే మోకరి చేసి, అయ్యా పలానా ఆయన పలానా ఈ సమస్య చెప్పింది నీకు చెప్తున్నాను అని చెప్పి అప్పుడు నేను తప్పుకుంటాను. మా ఆశ ఏంటి? మా కన్నులు ఎవరి వైపు? నీకోసమే కనిపెడుతున్నాం. మానవాళి సమస్య తీర్చేది ఎవరు? నువ్వు. మా బాధలు తీర్చేది ఎవరు? నీవేనయ్యా. ఏ సమస్యని తప్పుకుంటాడు కానీ మరణం నుంచి తప్పించగలిగిన కెపాసిటీ ప్రపంచంలో ఏ శక్తికి లేదు. మేము ప్రకటిస్తున్నాం, యేసు అనే పురుషుడు మాత్రమే నిన్ను నీ సమస్య నుంచి మరణం నుంచి విడిపించగలిగిన కెపాసిటీ ఆయనకు మాత్రమే ఉంది. దేవునికి స్తోత్రం కలుగును. సరే, ఆ సిస్టర్ ప్రార్థన. అయ్యా నేను కూడా ఏడ్చా, ఆమె చచ్చిపోతానంటది, మరి మేము మార్గం చూపించేవాళ్ళంగా నేను కూడా ఏడ్చానయ్యా. మరి పిల్లలు ఎంతో చక్కగా ఆనందంగా పెంచుకున్నారు, కోట్ల మీద ఉన్నారు ఒకప్పుడు, ఇప్పుడు ఏం లేదు. మరి ఏవుకి అన్ని పోయినప్పుడు నువ్వు కనికరించావు అని అదే ప్రార్థన చేసి ఏవుకి అన్ని పోయినప్పుడు కనికరించావు, మరలా నువ్వు శుభవార్త కూడా ఏవుకు చెప్పావు. మరి ఈమె చచ్చిపోకూడదు నీ చిత్తమైతే, నిన్ను నమ్ముకున్న, నోటితో నమ్ముకున్నా, నోటితో విశ్వసించినా నువ్వు గొప్ప దేవుడు నాకు తెలుసు. ఏం చేస్తుంటే వంద సార్లు ఏసయ్యా అంది. నేను ఆమె ఆమె నేను యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమె అనుకుంటే ఆమె నీకు ప్రార్థన స్టార్ట్ చేసిన నుంచి ఆమె ఆమె అంటూనే ఉంది. ఆమె ఆమె యేసయ్య, ఆమె యేసయ్య. ఓ ప్రార్థన చేసి నేను స్నానానికి వెళ్ళి వచ్చాను. స్నానానికి వెళ్ళి వచ్చే లోపే మళ్ళా వెంటనే ఫోన్ వచ్చింది, అన్నా పదిహేను వేలు నా చెక్ వచ్చేసింది నా ఇంటికి. చప్పట్లు కొట్టి గట్టిగా ప్రైజా. మేము ప్రకటిస్తున్న యాద స్థలములో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను.
నేను ప్రభువా,
ఇంకో చోట ఉంటుంది కీర్తనలు అరవై
ఉదయకాంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను,
నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది.
ముదిగాంతం నుంచి
నీకు మొరపెట్టుచున్నాను. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రాణము తల్లడిల్లగా
అది నా ప్రాణం తల్లడిల్లిపోతుంది, తడబడిపోతుంది, నీరసిల్లిపోయాను, ఇంకో కొద్ది క్షణంలో నేను చచ్చిపోతాను అనుకుంటున్నాను.
ఉదిగాంతముల నుండి
మరణ పాశములు, పాతాళ బంధకములు.
మృత్యు యొక్క అలలు
ఇప్పుడు యేసు ప్రభు ఇప్పుడు యేసు క్రీస్తు అంటున్నాడు.
పాతాళలోక ద్వారములు.
రేపటి చెప్పండి.
మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును.
మత్తయి సువార్త పదహారు పద్దెనిమిది వచనం.
పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును,
ఈ బండ మీద క్రీస్తు అనే బండది, ఆ బండ మీద సంఘం కట్టబడుతుంది.
నా సంఘమును కట్టుదును. పాతాళలోక ద్వారములు
పాతాళలోక ద్వారములు.
దాని ఎదుట నిలవనే
ఎస్, ప్రపంచంలో ఈ మాట చెప్పింది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రం. పాతాళం ఒకటి ఉంది, పాతాళం ఈ బండ మీద నిలబడినవాడిని, క్రీస్తు అనే బండ మీద నిలబడినవాడిని, క్రీస్తుని విశ్వసించిన వాడిని తల్లి గర్భములో నుండి వచ్చిన నీవు కళ్ళు తెరిచావు, ఒక లోకాన్ని చూసావు, మళ్ళీ కళ్ళు మూస్తావు, మరొక లోకానికి వెళ్తావు. అక్కడ పాతాళం ఉంది. ఆ పాతాళం పాపం చేసిన వాడి వరకు. పాపము నుంచి విడుదల పొంది పాప క్షమాపణ పొందిన వాడిని, యేసు రక్తంతో కడగబడిన వాడిని ఆ పాతాళ లోకం చూసి దండం పెట్టేస్తుంది. చప్పట్లు కొట్టి గట్టిగా ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనేనండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి మాట కోసం ఈయన అంటున్నాడు, నేను ఆశ కలిగి నా ప్రాణం ప్రభు కొరకు కనిపెట్టుచున్నది, కాలిన వాడు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా
నా ప్రాణము కనిపెట్టుచున్నది కనిపెట్టుచున్నది.
నా ప్రాణం కనిపెట్టుచున్నది.
యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను.
దావీదుకు ఒకటే ఒకటండి, వెండి బంగారాలు వచ్చినా ఆస్తుపాస్తులు వచ్చినా నా ప్రాణమా తిను అని అంటున్నాడు. నా ప్రాణమా తిను, బాగా బాగా తిను అంటున్నాడు. ఆ తర్వాత ప్రాణంతో లూకాసువార్త పన్నెండు, ఇతనికి దేవుడు సమృద్ధిస్తే దేవుడు మర్చిపోయాడు.
నా ప్రాణం నా ప్రాణముతో ప్రాణమా పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
నేనే పండించా, నా జ్ఞానమే, నా ఆస్తే, నా నా గూడం సేవన్నీ, పెద్ద పెద్ద కోట్లన్నీ నాయే, ఈ దండు చాదర నా ఎకరాలే.
నా పంట
అతిశయం. నువ్వైతే అవ్వచ్చు, పెద్ద వ్యవసాయదారు కూడా అవ్వచ్చు, వ్యవసాయకుడు అవ్వచ్చు. దేవుడిచ్చిన పంటని, ఆ పంటని కాపాడిందా? ఏమన్నాడు ప్రాణంతో?
ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది.
ప్రాణమా ఆస్తి సమకూర్చబడి.